పేద కుటుంబాల్లో మహిళలు ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని వంట గ్యాస్ను అందరికీ అందుబాటులోకి తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం కింద అర్హులైన మహిళలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్తో పాటు ప్రయోజనాలను ప్రభుత్వం అందిస్తోంది. మొదటిసారి గ్యాస్ కనెక్షన్ తీసుకునే వారికి గ్యాస్ స్టవ్, సిలిండర్ ఉచితంగా అందజేస్తారు. ప్రతి సిలిండర్పై 300 రూపాయల రాయితీ లభిస్తుంది. ఈ డబ్బు నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. సంవత్సరానికి 12 సిలిండర్ల వరకు ఈ సబ్సిడీ ప్రయోజనం వర్తిస్తుంది. అసలు ఈ సిలిండర్లకి ఎవరు అర్హులంటే, ఈ పథకం ప్రయోజనం పొందాలంటే కొన్ని అర్హతలు ఉండాలి. కేవలం మహిళలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుదారు వయసు 18 ఏళ్ల నిండి ఉండాలి. కుటుంబంలో ఎవరికి ఇదివరకే ఎటువంటి గ్యాస్ కనెక్షన్ ఉండకూడదు. వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 1,00,000, పట్టణ ప్రాంతాల్లో 2 లక్షలకు మించి ఉండకూడదు. ఆదాయ పన్ను చెల్లించే వారికి ఈ పథకం వర్తించదు. కావాల్సినటువంటి పత్రాలు ఏంటో ఒకసారి చూద్దామండి. దరఖాస్తు సమయంలో కొన్ని డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి. Ration card, Aadhaar card, bank ఖాతా వివరాలు, passport size photo, mobile number ఖచ్చితంగా అయితే ఇవైతే ఉండాలండి. ఇక ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే విధానం, మీరు ఇంటి వద్ద నుండే సులభంగా దరఖాస్తు చేసుకోవచ్చు. మొదట అధికారిక వెబ్సైటు pmu.gov.in సందర్శించండి. మీ మొబైల్లో కూడా ఇది అప్లై అయితే చేసుకోవచ్చు. హోమ్ పేజీలో అప్లై ఫర్ న్యూ ఉజ్వల 2.0 కనెక్షన్పై క్లిక్ చేయండి. మీకు నచ్చిన గ్యాస్ కంపెనీని ఎంచుకోండి. మీ మొబైల్ నంబర్కు వచ్చే ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వండి. అప్లికేషన్ ఫామ్లో పేరు, అడ్రస్, ఆధార్, బ్యాంకు వివరాలు జాగ్రత్తగా నింపండి. చివరగా దరఖాస్తు సబ్మిట్ చేసి ఆ ప్రింట్అవుట్ను దగ్గర పెట్టుకోండి. మీకు ఆన్లైన్లో దరఖాస్తు చేయడం తెలియకపోతే దగ్గరలోని గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మీ డాక్యుమెంట్ వెరిఫై అయిన తర్వాత కనెక్షన్ మంజూరు అవుతుందండి. సో ఈ విధంగా మీకు భారత్ గ్యాస్ కావాలా, హెచ్పి గ్యాస్ కావాలా, లేకపోతే ఇండియన్ గ్యాస్ కావాలా, ఏ గ్యాస్ కావాలంటే ఆ గ్యాస్ అయితే మీరైతే ఉజ్వల యోజన 2.0లో మీకైతే ఫ్రీగా అయితే పొందొచ్చండి. ఇవి పూర్తిగా సబ్సిడీతో అయితే మనకి ఫ్రీగా ఉచితంగా ఫస్ట్ గ్యాస్ సిలిండర్ ఇస్తారు. దాని తర్వాత గ్యాస్ స్టవ్ ఇస్తారు. దాని తర్వాత ప్రతి బండ పైన కూడా మనకి సబ్సిడీ అమౌంట్ అనేది కొంతమేర అయితే ఉంటుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 రూపాయల సిలిండర్ అనుకుందామండి. అందులో ఒక దాదాపు ఒక 400 దాకా అయితే సబ్సిడీ అయితే వస్తుందండి. ప్రతి సిలిండర్కి కూడా వర్తిస్తుందండి ఈ విధంగా.